హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు మన Mukunda జ్యువెలర్స్లో మీరు కేవలం 11 గ్రామ్స్లోనే మంచి సెట్ అయితే చూపించబోతున్నాను. అంతకంటే ముందు మా ఛానల్ ఇప్పుడే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe to our channel. Mukunda జ్యువెలర్స్లో VA start అవుతుందండి. కేవలం 2 నుంచి 12%, 12% హైయెస్ట్ అండి. మేకింగ్ ఛార్జెస్ కూడా లేవు. మేకింగ్ ఛార్జెస్ లేవంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదండి. సో అలాగే Mukunda jewellers first factory outlet అండి. అతి తక్కువ గ్రాముల్లోనే మంచి అంటే లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న లుక్ తీసుకురావడం వీళ్ళ యొక్క ప్రత్యేకత. మీకు కావాల్సిన విధంగా కూడా కస్టమైజ్ చేసి ఇస్తారు. మరి మీరు షోరూమ్కి వచ్చి షాపింగ్ చేయలేమనుకున్నారా, ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూసేయండి. అలాగే నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ ద్వారా వాళ్ళకి కనెక్ట్ అయ్యి వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి మీరు ఇంకైతే ఇంట్లో ఉండి కూడా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ రోజు మీకు అదిరిపోయి మంచి సెట్ చూపించబోతున్నాను, చూసేద్దాం రండి. హలో అమ్మా, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నా.
సో చాలా చాలా బాగుంది సెట్. దీని గురించి ఒకసారి క్లియర్గా మా వాళ్ళకి చెప్తారా?
టోటల్ ఈ సెట్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ కలెక్షన్లో వస్తుంది సార్.
ఓకే,
ఈ చైన్ వెయిట్ వచ్చేసి మనకి 4 గ్రామ్స్ పడుతుంది, ఇంక్లూడింగ్ పెండెంట్తో కూడా కలిపి, ఇంక్లూడింగ్ పెండెంట్ కూడా కలిపి మనకి 4 గ్రామ్స్ పడుతుంది.
4 గ్రామ్. ఓ అవునా,
ఇది
చూడండి 4 గ్రాముల్లోనే చైన్ అలాగే లాకెట్ కూడా వచ్చేస్తుంది మనకి.
ఫింగరింగ్ వచ్చేసి మనకి 2.8 గ్రామ్స్ పడుతుంది సార్.
ఒకసారి చూపించండి రింగ్ అంతా కూడా.
2.8 గ్రామ్స్.
ఓకే,
ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి 3.650 గ్రామ్స్ పడుతుంది సార్. 3 గ్రామ్స్.
3.3 గ్రామ్స్. ఓకే, చూసారా,
టోటల్ సెట్ వచ్చేసి మనకి 11 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
11 గ్రామ్స్లో వచ్చేస్తుందంట అండి. మీకు నచ్చిందా ఈ సెట్? నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి కదండి, అది మన Mukunda జ్యువెలర్స్ అనమాట. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని, ఈ మధ్య చాలామంది ఇంట్లో పిల్లలకి రెగ్యులర్గా కొంటూ ఉంటున్నాం కదండి, తక్కువలోనే, ఎక్కువ అవి కాకుండా, ఎక్కువ వెయిట్లో కాకుండా తక్కువ వెయిట్లో. పిల్లలు కూడా చాలామంది కాలేజ్ పిల్లలు ఎంత సన్నగా ఉంటే అంత చక్కగా ఇష్టపడుతూ ఉన్నారు.
అవును సార్.
సో వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది ఈ సెట్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనండి. స్వచ్ఛమైన బంగారం, మంచి బంగారం, బంగారం లాంటి ప్లేస్ ఏదైనా ఉందంటే మన Mukunda జ్యువెలర్స్ అని మళ్ళీ చెప్తున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అండ్ బటన్ని క్లిక్ చేయండి. రోజు మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తాయి. మరొక వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తానండి. Thank you so much.